శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రాద్ధ కల్పం. వేదకాలంలో పితృదేవతల 3 తరాల వారు. కానీ పురాణ కాలాన వారు వసువులుగా, రుద్రులుగా, ఆదిత్యులుగా విభజించబడ్డారు. తండ్రి, తండ్రి తండ్రి, తండ్రి తాత. తర్వాత పురాణాలలో పితృదేవతల సంఖ్య 7కి పెరిగింది. వారు ప్రజాపతి సుతులు. ఈ మహాత్ములందరి యందు మొదటి వర్గం యోగుల యొక్క యోగశక్తిని వృద్ధి పొందిస్తుంది. ద్వితీయ గణం దేవతలది, మూడవ గణం దానవాదులది. మిగిలిన వారు వర్ణాల క్రమంగా తెలుసుకోవాలి, గుణంగా తెలుసుకోవాలి. ఈ విధంగా వారందరూ చెప్పబడ్డారు. సర్వజ్ఞానావస్థితులైన పితరులను దేవతలు పూజిస్తారు. నాలుగాశ్రమాల వారు యథాక్రమం పితరులను పూజిస్తారు. ఆగమ విధానాన్ని అనుసరించి సర్వవర్ణాల వారు పితరులను పూజిస్తారు. అట్లే మిశ్రమ జాతుల వారు మ్లేచ్చులు కూడా వారిని పూజిస్తారు. ఎవరు పితరులను భక్తియుతులై పూజిస్తారో పితరులు వారిని ఆనంద పెడతారు. పితరులు పితామహులు వారికి పుష్టిని ఇస్తారు, సంతానమిస్తారు. అంతేకాక పుష్టికామునికి ప్రజాకామునికి స్వర్గం ఇస్తారు. దేవకార్యముల కంటే పితృకార్యాలు విశిష్టమైనవి. దేవతల కంటే ముందుగా పితరులను తృప్తిపరచాలని స్మృతులు చెబుతాయి. పితరుల యొక్క వయోగతి చాలా సూక్ష్మం. ప్రసిద్ధమైన తపస్సు అయినా దాన్ని మనుషులు తెలుసుకోలేరు. అలాంటి పరిస్థితుల్లో చర్మనేత్రాలచే పితరుల యోగగతిని తెలుసుకొనుటకు సాధ్యమా? దేవతలగుదురుగాక పితరులగుదురుగాక అందరికీ వెండి పాత్ర గాని వెండి పాత్రతో కూడిన పాత్ర గాని ఉత్తమం పవిత్రీకరించున్నది. బంధువులు 3 పిండాలను తమ గోత్రాలను నామాలు ఉచ్చరిస్తూ అరజత పాత్రలతో ఉంచుతారు. శాస్త్రవిధిని అనుసరించి నేలను దర్భలతో పరిచి భూమి మీద కూడా పిండాలు ఇవ్వవచ్చు. ఈ పిండాలను పెట్టినప్పుడు అపసవ్యంగా యజ్ఞోపవీతం నుంచి మరీ పెట్టాలి. అట్ల పిండాలను ఎందు పెట్టినా పితరులు సంతోషిస్తారు. పితరులకు కల్పించే ఆహారం ఆ కర్త యొక్క ఆహారమే ఆగును. తప్పిపోయిన ఆవుదూడ తిరిగి తల్లి వద్దకు గోశాలకే వచ్చి ఎలా చేరుతుందో అలాగే పితరులకు అర్పించబడిన ఆహారం పితరులకు వచ్చి చేరుతుంది. ఆ జంతువు ఎక్కడ ఉన్నా అక్కడికి ఆమంత్రమే అర్పించబడిన ఆహారాన్ని తీసుకొని పోయి చేరుస్తుంది. నామగోత్రాల ఉచ్చారణం ఆ ఆహారంను పితరుల వద్దకు తీసుకొని పోతుంది. ఆ పితరుల శయోనంలో శతసంఖ్యకు జన్మల ఎత్తినను వారిని శక్తిని తృప్తి అనుసరించును. పితరుల యొక్క ఆది సృష్టి యందు అక్షయలోక స్థితిని అర్థించు పితరులకు పరమేష్టి అయిన బ్రహ్మ యొక్క శక్తి ఆది. ఓ అనగా, ఈ విధంగా ఈ పితరులు లోకములు, కుమార్తెలు, దౌహిత్రులు, యజమానులు నాచే వివరించబడ్డారు. ఓ పుత్ర, పితరుల గురించి నీకు యథాక్రమం వివరించబడింది అని శంయువు ఇట్లు చెప్పెను. అహో ఓ తండ్రి, దివ్యమైన పితృసృష్టి అంతా నీతే కీర్తించబడింది. లోకాలు వారి కుమార్తెలు వారి మనమలు అందరినీ వింటిని. దానములు శౌచ విధాన సహితంగా వాని ఫలితములతో కూడా కీర్తించబడినవి. ద్విజుల యొక్క అక్షయత్వం సర్వం యథాతథం ఉదాహృతమైంది. నేడు మొదలుకొని వీరిని యథాతథంగా చేస్తాను. బృహస్పతి ఇట్లనెను. ఈ విధంగా పూజ్యుడైన అంగిరో ఋషి పూర్వం మునులకు చెప్పెను. అప్పటి నుండి 5000 సంవత్సరాలు గతించాయి. బ్రహ్మపాదులైన ఋషులచే శ్లోకాలు పఠించబడ్డాయి. 1000 ఏళ్లు సాగిన సత్రయాగమందు సంశయాన్ని తీర్చుటకు వారలచే అడగబడి ఆ ఋషి చెప్పెను. ఆ సత్రాన అధ్యక్షుడు పరమాత్మ అయిన బ్రహ్మ. ఆ సత్రయాగాన బ్రహ్మ అగ్రేసరత్వం వహించెను. శాశ్వత లోకప్రాప్తి కోరు పితరులకు అచ్చటనే ఆహారమనగా అన్నం ఇవ్వబడింది. సూతుడు ఇట్లనెను: ధీమంతుడైన తన కుమారునిచే అడగబడి బృహస్పతి పితరుల యొక్క సృష్ట్యాదిని గురించి వివరించెను. అదే ఇప్పుడు నాచే ఉదహరించబడింది. ఓం శాంతి శాంతి శాంతి.